ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీ నరసింహస్వామికి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఉగ్రరూప నరసింహస్వామి, ఈయన పేరులోనే ఉందండి ఉగ్రం. ఈయన ఎంత ఉగ్రంగా ఉన్నా కూడా భక్తుల కష్టాలను అర్థం చేసుకుని వాళ్ళ కష్టాలను తొలగించడంలో ముందుంటారండి ఈ స్వామి లక్ష్మీ నరసింహస్వామి. మన కష్టాలను కానీ తొలగించుకోవాలంటే స్వామివారి మీద భక్తితో నమ్మకంతో ఈ మంత్రాన్ని కానీ రోజుకి 11 సార్లు కానీ జపిస్తే మీ కష్టం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుందండి. వెంటనే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని జపించే ముందర మీ ఇంటిని శుభ్రం చేసుకుని మీరు నిత్యం వెలిగించే దీపాన్ని వెలిగించి స్వామివారి ముందర ఈ మంత్రాన్ని 21 సార్లు భక్తితో నమ్మకంతో జపించండి. స్వామివారి ఫోటో లేకున్నా కూడా పర్వాలేదు, స్వామివారిని మనసులో ధ్యానించి ఈ మంత్రాన్ని అయితే 21 సార్లు భక్తితో నమ్మకంతో జపించండి. మీ కష్టాలు ఇట్టే మాయమైపోతాయి. అంత గొప్ప మంత్రం ఇది. ఆ మంత్రంలోకి వెళ్ళే ముందర నాదొక చిన్న మాట, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మంత్రం ఓం లక్ష్మీ నరసింహాయ నమః. మరొకసారి ఓం లక్ష్మీ నరసింహాయ నమః. చాలా చిన్న మంత్రం అండి. ఈ చిన్న మంత్రాన్ని రోజుకి 21 సార్లు పొద్దున సాయంత్రం కూడా చేస్తే మంచిది. నమ్మకంతో స్వామివారి మీద భక్తితో చేయండి, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కష్టాలు తొలగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః.